ఒక అమ్మాయి తన భవిష్యత్తు కోసం ట్రైనింగ్కి వెళ్ళింది. తల్లిదండ్రుల కలలు నెరవేరాలని ఆశించింది. కానీ కొన్ని రోజుల్లోనే ఆమె మృతదేహం కనిపించింది. మొదట అందరూ ఆత్మహత్య అనుకున్నారు. కానీ అసలు నిజం వేరేలా ఉంది. ఏమైంది ఆ అమ్మాయికి? ఎవరు చంపారు? ఎందుకు చంపారు? ఇది విశాఖపట్నంలో జరిగిన నిజమైన ఘటన. ఆమె పేరు అనుదీపిక. తన ఊరు శ్రీకాకుళం దగ్గరలో ఒక చిన్న గ్రామం. ఇంట పరిస్థితి అంతగా బాగోలేదు. కానీ చదువుల్లో చాలా తెలివిగా ఉండేది. గవర్నమెంట్ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కోసం విశాఖపట్నం వెళ్ళింది. ఆమెకు ఒకే ఒక లక్ష్యం, ట్రైనింగ్ పూర్తయ్యాక ఉద్యోగం రావాలి, ఇంటికి సహాయంగా ఉండాలి. మొదటి వారం వరకు అన్ని బాగానే ఉన్నాయి. రెండో వారం నుండి అమ్మాయి ఫోన్ ఎక్కువగా స్విచ్ ఆఫ్ అయిపోవడం, మెసేజ్లకు రిప్లై ఇవ్వకపోవడం మొదలైంది. అమ్మ నాన్నలకి చిన్న అనుమానం వచ్చింది. కానీ బిజీగా ఉంది కదా అనుకుని విస్మరించారు. ఓ రోజు హాస్టల్కి ఫోన్ చేస్తే ఆమె రూమ్మేట్ మాట్లాడుతూ, అక్క ఈ మధ్య అనుదీపిక ఇద్దరు అబ్బాయిలతో ఎక్కువగా మాట్లాడుతుంది అని చెప్పింది. ఏప్రిల్ ఐదవ తేదీ విశాఖలోని ఓ అంధకార వీధిలో ఒక అమ్మాయి మృతదేహం కనిపించింది. చాలా భయంకరంగా కాలిపోయింది. ముఖం కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉంది. అంగల మీద ఉన్న ఒక చిన్న గొలుసు చూసి కుటుంబం గుర్తించింది, అదే అనుదీపిక. పోలీసులు మొదట ఇది ఆత్మహత్య అనుకున్నారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో వచ్చిన విషయాలు వాళ్ళని ఆశ్చర్యపరిచాయి. ఆమె శరీరంలో నిద్ర మాత్రలు ఎక్కువగా ఉన్నాయి. చేతిలో కొట్టిన గాయం ఉంది, అంటే ఎవరైనా అటాక్ చేసినట్లు. అలాగే ఆమె బ్యాగ్ లో ఒక చిన్న డైరీ లభించింది. అందులో చివరి లైన్ ఇలా ఉంది, నన్ను గెలిపించు అమ్మా, నాకు నిజంగా బతకాలని అనిపిస్తుంది అని. పోలీసుల దర్యాప్తులో అనుదీపిక తరచుగా మాట్లాడిన ఒక అబ్బాయి పేరు బయటపడింది. అతని పేరు రఘు. రఘు కూడా అదే ట్రైనింగ్ సెంటర్లో చదువుతున్నాడు. రఘు చాలా అమ్మాయిలకి ప్రేమగా ప్రవర్తించి వీడియోలు తీసి బెదిరించేవాడట. అనుదీపిక కూడా అదే మాయలో పడింది. వాళ్ళిద్దరూ బయట కలిసిన రోజే ఆమె చనిపోయిన రోజు. చివరికి బయటపడ్డ నిజం. పోలీసులు రఘు ఫోన్ తీసుకొని పరిశీలించగా అనుదీపిక వీడియోలు, మెసేజ్లు బయటపడ్డాయి. ఆ వీడియోలతో బెదిరించి డబ్బు డిమాండ్ చేసినట్టు తేలింది. అనుదీపిక భయంతో బయటికి వెళ్ళింది. అక్కడే ఏం జరిగిందో ఇంతవరకు ఎవ్వరికి స్పష్టంగా తెలియదు. రఘును అరెస్ట్ చేశారు. కానీ మరికొన్ని డీటెయిల్స్ ఇంకా విచారణలో ఉన్నాయి. అమాయకురాలు తక్కువ నమ్మకంతో జీవితాన్ని కోల్పోయింది. ఇలాంటి ప్రేమలు ప్రమాదకరం. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది తెలిసి ఉండాలి. చిన్న తప్పు జీవితం మొత్తం నాశనం చేస్తుంది. సో గైస్, ఓవరాల్ గా వీడియో ఇది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ లో తెలపండి. అండ్ నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కూడా తెలపండి. అండ్ మీకు ఎంత డ్యూరేషన్ కావాలో కూడా చెప్పండి. I mean eight minutes, fifteen minutes. So I want to know what you want. And subscribe to ManaCrimefiles.